మహాభారతం వింటే వచ్చే ఫలితం చెప్తున్నాడు. అది చివరిదాకా దాచుకోకుండా మొదలు చెప్పుకుంటున్నాం మనం. ధన్యం యశస్యమాయుష్యం శత్రునాశనమేవచ పుత్రపౌత్రప్రదం పుంసాం సర్వైశ్వర్య ప్రదాయకం భారతం హి మహాపుణ్యం యశృణోతి దినే దినే సర్వతీర్థాభిషేకస్య ఫలమాప్నోతి మానవః. అసలు భారతం వింటూ 60 రోజులు ఇక్కడ కూర్చున్నారంటే అన్ని లోకాల్లో ఉన్న 3 కోట్ల తీర్థములు స్నానం చేసిన ఫలితం లభిస్తుంది. సామాన్యమైన అంశం కాదు ఇక్కడ. భారతాధ్యయనం పుణ్యం, మొత్తానికి భారత అధ్యయనం పుణ్యం. ఒక్క మాట తెలుసుకుంటే చాలు, భారతాన్ని అధ్యయనం చేయడం పుణ్యకర్మ అండి. పుణ్యం అంటే చిత్తశుద్ధిని కలిగించున్నది అని అర్థం. పుణ్యశబ్దానికి ఇది అర్థం. మన పవిత్రం చేసే శక్తి భారతాధ్యయనం అనుకుంది. మొత్తం అధ్యయనం చేయగలమా? అపి పాదమధీయత, అందులో ఒక పాదం, ఒక పావు భాగం అధ్యయనం చేసినా చాలయ్యా, నువ్వు పవిత్రుడు అయిపోయిపో. జీవుడు శుద్ధుడు కావడానికే కదా కర్మలన్నీ. భారతం వింటే చాలు శుద్ధుడు అయిపోతే ఇంకేం కావాలి ఇక్కడ? అంటే శృణు పాప భయాపహం శ్రద్ధధానస్య పూయంతే సర్వపాపాన్యశేషత. నేను చదివే నాకేం కాలేదండి అంటే అది కూడా చెప్పేశాడు భారతంలో. ఎవడు శ్రద్ధావంతుడో వాణ్ణి పవిత్రం చేయగలిగిన శక్తి భారతం అనుకున్నది. కొద్దిగా విన్నా సరే. అంతేకాదు, భారతం పుస్తకం ఇంట్లో ఉంటే జయం చేతిలో ఉంటుంది అన్నాడు. భారతం భవనేయస్య తస్య హస్తగతో జయ. భారతం సర్వశాస్త్రాణం ఉత్తమం భరతర్షభ. ఏకశ్లోకముపి శ్రుత్వా అశ్వమేధ ఫలం లభేత్. విస్తారంగా ఒక్క శ్లోకం చెప్పుకున్నా అశ్వమేధం చేసినటువంటి పుణ్యఫలం లభిస్తుంది. అసలు భారతం అనే మాటకి భరతవంశీకుల చరిత్ర భారతం, అగ్నిమిచ్చద్వం భారతాహ అన్నట్టు భరత శబ్దం పరమాత్మకు సంబంధించినది, యజ్ఞానికి సంబంధించినవి, వారికి సంబంధించిన గ్రంథం కనుక భారతం ఇది. అది తెలుసుకోవాల్సిన ప్రధాన అంశం. ఇంకొక అర్థాన్ని శాస్త్రవేత్తలు చెప్తున్నారు బీజాక్షర నిఘంటు సహాయంతో. భా సూర్య, రా అగ్ని, తం చంద్ర, సూర్యాగ్నిచంద్ర సంయోగాదేవ చరాచరాత్మక సృష్టి ఇత్యర్థ. ఈ సర్వ జగత్తు కూడా సూర్య అగ్ని చంద్రాత్మకట. అందులో భా అనేది సూర్యుని, రా అనేది అగ్నిని, తమ్ అనేది చంద్రుని తెలియజేస్తాయి. మూడింటిని సంయోజనం చేస్తే ఈ మూడింటితో ఏర్పడిన సృష్టి అంతా భారతమే, సృష్టి విషయమే భారతము. ఇది భారత శబ్దానికి అర్థమయ్యా అంటూ భారత మహాత్మ్యాన్ని, భారత విశేషాన్ని ఇంత చక్కగా తెలియజేస్తూ సర్వం శ్రీ వాసుదేవ చరణార్విందార్పణమస్తు. స్వస్తి.